అందరికీ నమస్తే అండి. dharmavaram నియోజకవర్గం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆ నియోజకవర్గం నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని బీజేపీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి గారు బీజేపీ సింబల్తో ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కూడా బలమైన లీడర్షిప్ ఉంది. టీడీపీ ఇన్ఛార్జిగా ప్రస్తుతానికి Paritala sriram గారు ఉన్నారు. గత 4.5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఆయనే ఇన్ఛార్జ్. గోనుగుంట్ల సూర్యనారాయణ గారు 2019లో వైసీపీ తరపున పోటీ, టీడీపీ తరపున పోటీ చేసి టీడీపీ ఓడిపోయిన తర్వాత బీజేపీలోకి వెళ్ళారు. ఎందుకంటే తనకున్న వ్యక్తిగత ఇబ్బందులు, తనకున్న ఇతరత్ర అంశాలు, సేఫ్టీ ఇవన్నీ చూసుకొని కొంచెం ఇక్కడ ఉంటే ఇబ్బందికరమే, ఫ్యాక్షన్ గొడవలు అవి ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా టార్గెట్ అవుతామని చెప్పి తన సేఫ్ కోసం తను బీజేపీకి వెళ్ళారు. పైగా టీడీపీతో కూడా చిన్నపాటి విభేదాలు వచ్చాయి. సో ఆయన మొదటి నుంచి గత 2 ఏళ్ల నుంచి కూడా ఆయన అక్కడ కేడర్కి చెప్తూనే ఉన్నారు, నేనైతే పోటీలో ఉంటాను, నేను చివరి నిమిషంలో అవసరమైతే టీడీపీకి వచ్చేస్తాను, కానీ నేను పోటీలోనే ఉంటానని చెప్తూనే ఉన్నారు. సో చివరికి ఇప్పుడు ఆ సీటు బీజేపీకి ఇవ్వడం, బీజేపీ నుంచి ఆయన పోటీకి రంగంలోకి దిగడం, ఇదంతా బాగానే ఉంది. అయితే ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ప్రస్తుతానికి Paritala sriram గారు ఉన్నారు. పరిటాల శ్రీరాము గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు రాప్తాడు నుంచి. సో ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలి అనే కసితో ఉన్నారు. దానికి సంబంధించి హార్డ్ వర్క్ చేసుకున్నారు. ఇంటర్నల్గా కూడా ఒక టీంను పెట్టుకొని చాలా ఇంటర్నల్ వర్క్ చేసుకున్నారు. సరిగ్గా ఈ టైంలో బీజేపీతో పొత్తు కుదిరింది కదా అని చెప్పి ఆ సీటు కనుక బీజేపీకి వదిలితే, dharmavaram సీటు కనుక బీజేపీకి వదిలితే, సూర్యనారాయణ గారికి వదిలితే ఖచ్చితంగా శ్రీరామ్ గారు వర్గం చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇద్దరి మధ్య కొన్ని సవాళ్ళు కూడా నేను విన్నా. దాదాపుగా ఒక 1 year back అనుకుంటా Paritala sriram గారు ఒక డయాస్ మీద, ఓపెన్ డయాస్ మీద మాట్లాడుతూ ఖచ్చితంగా నేను పోటీలో ఉంటా, లేదంటే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని అన్నారు. సో ఇప్పుడు పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. ఒకవేళ పొత్తులు లేకుండా ఉంటే అప్పుడు ఈ వరదాపురం సూరి గారిని టీడీపీలోకి తీసుకొని అప్పుడు టీడీపీ సీట్ ఇస్తే అప్పుడు చంద్రబాబు గారు పరిటాల శ్రీరామ్ని మోసం చేసినట్టు అవుద్ది. ఆల్రెడీ ఆయన టీడీపీగా ఇన్ఛార్జిగా ఉంటూ ఇన్ఛార్జిగా పనిచేసుకుంటున్న సమయంలో పక్క పార్టీలో వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చి సీట్ ఇస్తే ఖచ్చితంగా అన్యాయం చేసినట్టే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, పొత్తుల్లో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా ఆ సీటు బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి బీజేపీకి ఇచ్చేయడం మంచి పద్ధతి అని సాఫ్ట్గా చెప్పగలుగుతున్నారు అనమాట. అయితే ఇక్కడ మరికొన్ని కొంచెం అంతర్గత అంశాలు ఉన్నాయి. ఒకవేళ Paritala Sriram వర్గం పనిచేయకపోతే మొత్తం ఈ నియోజకవర్గంలో 4 మండలాలు dharmavaram, బేతాలపల్లి, తాడిమర్రి, ముడిగొబ్బ. దీనిలో 2 మండలాల్లో సూర్యనారాయణ గారికి బలగం పుష్కలంగా సొంత టీం ఉంది. 2 మండలాల్లో Paritala sriram గారికి బలమైన వర్గం ఉంది. సో ఇక్కడ ఆపోనెంట్ క్యాండిడేట్ కూడా, వైసీపీ క్యాండిడేట్ కూడా స్ట్రాంగే, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు. గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పేరు గడించారు, ట్రోల్స్ ఎదుర్కొన్నారు, ఫేక్ అని నిరూపించుకున్నారు, అదంతా వేరే విషయం. ఏదైనా సరే అక్కడ YCP strong, BJP TDP seat TDP సింబల్తో TDP వాళ్ళు పోటీ చేయకుండా బీజేపీ పోటీ చేస్తోంది. యాక్చువల్లీ అక్కడ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కారణంగా, ఎమ్మెల్యే గారి మీద ఉన్న ఆరోపణలు వివాదాల కారణంగా ఆ సీటు విషయంలో టీడీపీ జనసేన వాళ్ళు చాలా పాజిటివ్ అయ్యారు. వైసీపీ కూడా దాదాపుగా ఆశలు వదిలేసుకుంది. కానీ సరిగ్గా అదే టైంలో ఈ సీట్ల ఎంపిక నిర్ణయం అవుతుండటం కాస్త ఇబ్బందిగా మారిందనమాట. సో ఇప్పుడు ఈ dharmavaram నియోజకవర్గానికి సంబంధించి Paritala sriram బ్యాచ్ కూడా గత వారం 10 రోజుల నుంచి కూడా ఇన్యాక్టివ్గానే ఉన్నారు, అంత యాక్టివ్ లేరు. ఎందుకంటే వాళ్ళందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ సీట్ ఇస్తారో ఎవరో, ఎందుకు అనవసరంగా మనం వెళ్ళడం అని. సో వాళ్ళు కలిసి పనిచేస్తే గెలుస్తారు. శ్రీరామ్ గారు సూర్యనారాయణ గారు కలిసి పనిచేస్తే ఈజీగా గెలుస్తారు, గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ కలిసి పని చేయకపోతే సూర్యనారాయణ గారు నా బ్యాచ్ నాది, నీ బ్యాచ్ నీదే, నా పార్టీ నాది, నీ పార్టీ నీదే, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా, మనకు సంబంధం లేదు అని అన్నారు అనుకోండి, అప్పుడు Paritala sriram గారు రెబల్గా పోటీ చేస్తారో లేదో తెలియదు కానీ బీజేపీకి మాత్రం దెబ్బ వేస్తారు. తన ఓట్లు, తన అనుచరగణం ఓట్లు బీజేపీకి షిఫ్ట్ అవనివ్వరు, షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఎక్కడెక్కడైతే బీజేపీకి ఇచ్చే సీట్లలో టీడీపీ నాయకత్వం యాక్టివ్గా ఉందో ఆ నియోజకవర్గాల్లో ఓట్లు షిఫ్ట్ అవ్వడం కష్టం. అనపర్తి, dharmavaram, జమ్మలమడుగు, శ్రీకాకుళం, పాడేరు ఇటువంటి అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ స్ట్రాంగ్గా ఉంది. సో అటువంటి చోట టీడీపీ ఓట్లు లేదా జనసేన ఓట్లు బదిలీ అవ్వడం దాదాపుగా కష్టం. ఎందుకంటే ఈ రెండు పార్టీలతో పోల్చుకుంటే బీజేపీ ఎంతో కొంత వీక్గానే ఉందిగా, బీజేపీకి సంస్థాగతంగా అంత బలం లేదుగా, మరి ఆ పార్టీకి అన్నన్ని సీట్లు ఎందుకు ఇవ్వాలి అనే ఆలోచన మొదలవుతుంది. Thank you.